నమస్తే, welcome to reflection Bharat. నేను మీ amogh deshapathi. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆమోదించిన నూతన విద్యా విధానం అసలు ఉద్దేశం హిందూ రాష్ట్ర స్థాపన అనేది స్టాలిన్ ప్రభుత్వ ఆరోపణ. స్టాలిన్ ప్రభుత్వ ఆరోపణల వెనుక అసలు ఉద్దేశాలు స్టాలిన్ ప్రభుత్వం బయటపడుతోంది. కానీ మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు వేరువేరు ఆయుధాలతో దాడి చేస్తున్నాయి. తమిళనాడు రాష్ట్ర ప్రత్యేక విద్యా విధానం వెనుక ఉన్న అసలు విజయ్ దళపతి కొత్త పార్టీ తమిళగా వేట్రి గజగం ఏ మేరకు ప్రభావం చూపుతుందో తెలియదు. నూతన జాతీయ విద్యా విధానం దేశ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తోన్నది. షరామామూలుగా హిందీ భాషకు హిందుత్వ భావనకు ముడిపెట్టి భాషా ద్వేషాన్ని వెళ్ళగక్కడం తమిళనాట అధికారికంగానే మొదలైంది కూడా. జాతీయ విద్యా విధానంలోని త్రిభాషా సూత్రాన్ని తిరస్కరిస్తూ స్టాలిన్ ప్రభుత్వం ప్రత్యామ్నాయంగా రాష్ట్ర విద్యా విధానాన్ని రూపొందించి ఆమోదించింది. ఆగస్టు 8న Tamil Nadu state educational policy school education 2025ని ఆమోదించింది కూడా. త్రిభాషా సూత్రం అంతరార్థం దొడ్డిదారిలో హిందీని తమపై రుద్దడమేనని తమిళనాడు ప్రభుత్వం ఆరోపిస్తోంది. లౌకికవాదాన్ని, సమాఖ్య స్ఫూర్తిని, రాష్ట్రాల ప్రతిపత్తిని సమాధి చేస్తూ కేంద్ర ప్రభుత్వం హిందీ, హిందూ, హిందుస్థాన్ భావనను రుద్దాలని చూస్తోందని స్టాలిన్ ప్రభుత్వం విమర్శిస్తోంది. సంస్కృతం, సనాతన ధర్మం, సంప్రదాయం ఈ మూడింటికి బద్ధ వ్యతిరేకిగా తన ప్రయాణం మొదలుపెట్టిన తమిళనాడుకు లార్డ్ మెకాలే ప్రవేశపెట్టిన బ్రిటిష్ విద్యా విధానం అంటే చాలా ప్రీతి. 1835లో మెకాలే విద్యా విధాన పత్రాన్ని ప్రతిపాదిస్తూ ఓ ప్రాథమిక సూత్రాన్ని తన ప్రతిపాదనకు మూలస్తంభంగా పేర్కొన్నాడు. రక్తంలో, రంగులో భారతీయుడుగా ఉండాలి, ఆలోచనలో, అభిప్రాయాల్లో, ఆసక్తిలో, నైతికతలో, మేధలో ఇంగ్లీష్ వాడై ఉండాలి అంటూ తన పత్రాన్ని మొదలుపెట్టాడు మెకాలే. జాతీయ భావన, దేశీయ చింతన, ధార్మికత అంటే తమిళనాడుకు గిట్టదు. ద్రవిడవాదం పేరిట పుట్టుకొచ్చిన విచ్ఛిన్నవాదం అనేక అనారోగ్యకర ధోరణులకు బీజం వేసింది. తమిళనాట హిందీ వ్యతిరేకతకు చాలా పెద్ద చరిత్రనే ఉన్నది. 1965 జనవరిలో లాల్ బహదూర్ శాస్త్రి ప్రభుత్వం ఇంగ్లీష్ స్థానంలో హిందీని అధికార భాషగా ఆమోదిస్తూ నిర్ణయం కూడా తీసుకున్నది. ఇది కేవలం లాల్ బహదూర్ శాస్త్రి నిర్ణయం మాత్రమే కాదు, రాజ్యాంగంలో పొందుపరిచిన కాల వ్యవధికి అనుగుణంగా శాస్త్రి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాజ్యాంగ సభలో సుదీర్ఘ చర్చ తర్వాత 15 ఏళ్ల పాటు ఇంగ్లీష్ను అధికార భాషగా ఉంచాలని, ఆ తర్వాత అంటే 1965 జనవరి 26 నుంచి హిందీని అధికార భాషగా చేయాలని రాజ్యాంగం పేర్కొన్నది. రాజ్యాంగాన్ని అనుసరించే శాస్త్రి ప్రభుత్వం నిర్ణయం కూడా తీసుకుంది. కానీ నాటి కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ నిర్ణయం తీసుకుంది. దీంతో తమిళనాడు వ్యాప్తంగా ఆందోళనలు చెలరేగాయి. అవి కాస్త హింసాత్మకంగా మారినాయి. దీంతో కేంద్రం వెనక్కి తగ్గాల్సి వచ్చింది. విచిత్రం ఏంటంటే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీయే త్రిభాషా సూత్రాన్ని వ్యతిరేకిస్తుంది. అధికార భాషను జాతీయ భాషగా ప్రచారం చేస్తూ లేనిపోని అపోహలు సృష్టించడం వెనుక కూడా రాజకీయం ఉంది. కేంద్ర ప్రభుత్వం తన విధాన నిర్ణయాలను ప్రకటించేందుకు ఒక భాష ఉండాలనే ఆలోచన రాజ్యాంగ సభలో వచ్చినప్పుడు ఏ భాషను అధికార భాషగా పెట్టాలనే చర్చ చాలా విపులంగా జరిగింది.
భిన్న భాషల నిలయంగా ఉన్న దేశంలో ఏ భాషను అధికార భాషగా నిర్ణయించాలనే విషయంలో ఒక నిర్ణయానికి రావడానికే చాలా సమయం పట్టింది. చివరకు దేశంలో మెజార్టీ ప్రజలు మాట్లాడే భాషగా ఉన్న హిందీని అధికార భాషగా ఉంచాలని నిర్ణయించి దీన్నే రాజ్యాంగంలో పొందుపరిచారు. అధికార భాష అని రాజ్యాంగం స్పష్టంగా పేర్కొన్నది. జాతీయ భాష అనే ప్రస్తావన అందులో లేదు. కానీ లేని దాన్ని ప్రచారం చేసి విద్వేషాన్ని రగల్చే ప్రయత్నం జరుగుతున్నది. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఆమోదించిన నూతన విద్యా విధానం అసలు ఉద్దేశం హిందూ రాష్ట్ర స్థాపన అనేది స్టాలిన్ ప్రభుత్వ ఆరోపణ. దీంతో సమాఖ్య స్ఫూర్తిని హరిస్తూ రాష్ట్రాల ప్రతిపత్తిని రద్దు చేస్తుందని తమిళనాడు ప్రభుత్వం అసంబద్ధమైన దాడి చేస్తున్నది. స్టాలిన్ ప్రభుత్వ ఆరోపణల వెనుక అసలు ఉద్దేశాలు వేరే ఉన్నాయి. కేవలం తమిళనాడు ప్రభుత్వమే కాదు, దేశంలోని చాలా ప్రభుత్వాలకు కేంద్రం మీద లోలోపల చాలా వ్యతిరేకత ఉన్నది. భాష సాకుతో స్టాలిన్ ప్రభుత్వం బయటపడుతోంది, కానీ మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు వేరువేరు ఆయుధాలతో దాడి చేస్తున్నాయి. కొందరు లౌకికవాదం పేరిట, మరికొందరు సమాఖ్య స్ఫూర్తి పేరిట, మరికొందరు నిరంకుశత్వం పేరిట దాడి చేస్తా ఉంటే తమిళనాడు ప్రభుత్వం వీరందరి స్వరంగా అన్ని ఆయుధాలను ఏకకాలంలో ఎక్కుపెట్టింది. 2014లో నరేంద్ర మోదీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టిన తర్వాత బహుళ పన్నుల విధానానికి స్వస్తి చెప్పి 2017 జూలైలో జీఎస్టీగా పిలిచే వస్తు సేవల పన్నును అమల్లోకి తీసుకొని వచ్చింది. దేశ చరిత్రలో కేంద్ర రాష్ట్ర సంబంధాల్లో గుణాత్మక మార్పు రావడంలో జీఎస్టీ చాలా కీలక పాత్ర కూడా పోషించింది. FRBM fiscal responsibility and budget మేనేజ్మెంట్కు సంబంధించి పరిమితులు విధించింది. ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తూ అభివృద్ధి, సంక్షేమం అనే జోడు గుర్రాలను ఏకకాలంలో పరిగెత్తించాలనే లక్ష్యంతో రాష్ట్రాల ఆర్థిక అరాచకత్వాన్ని కట్టడి చేసింది. దశాబ్దాలుగా రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు రాజ్యాలను నిర్మించుకున్నాయి. ఇష్టానుసారంగా అప్పులు చేయడం వల్ల ద్రవ్యోల్బణం రోజు రోజుకు పెరుగుతున్నది. వీటన్నిటినీ కట్టడి చేసేందుకు జీఎస్టీతో పాటు అప్పులపై పరిమితి విధించడంతో ప్రాంతీయ పార్టీలు ఎన్నికల్లో అడ్డగోలు వాగ్దానాలు ఇవ్వడానికి ఆస్కారం లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా తమిళనాడులో అన్ని ప్రాంతీయ పార్టీలు అడ్డగోలు వాగ్దానాలతో ప్రజాధనాన్ని వృధా చేయడం పరిపాటిగా మారింది. జీఎస్టీ రావడంతో పన్నులన్నీ కేంద్ర పరిధిలోకి వెళ్లడంతో పాటు అప్పులు తేవడానికి అవరోధం ఏర్పడింది. దీంతో రాజకీయ ప్రయోజనాలు దెబ్బతింటాయనే భయం కూడా మొదలైంది. రాష్ట్రాల ఆర్థిక అరాచకత్వాన్ని కట్టడి చేయడం మొదలవగానే సమాఖ్య స్ఫూర్తి గుర్తుకొచ్చింది. భారతీయ భిన్నత్వం, భాషా వైవిధ్యం గుర్తుకొచ్చినాయి. తమిళనాడు ప్రభుత్వం కేవలం ఏడాది కాలంలో 2025-2026 ఆర్థిక సంవత్సరంలో 1,66,000 కోట్ల అప్పులు చేసింది. కేంద్రం FRBM పరిమితి విధించిన తర్వాత చేసిన అప్పు ఇది. ఆ పరిమితే లేకపోతే రాష్ట్ర రుణభారం ఏ స్థాయిలో పెరిగేదో ఊహించుకోవచ్చు. తమిళనాడు రాష్ట్ర ప్రత్యేక విద్యా విధానం వెనుక ఉన్న అసలు కథ ఇది. ఇది నేరుగా చెప్పలేక సెక్యులరిజం, సమాఖ్య స్ఫూర్తి, రాష్ట్రాల ప్రతిపత్తి అంటూ ఆదర్శవాదాన్ని వల్లవేస్తా ఉన్నది స్టాలిన్ ప్రభుత్వం. అంతేకాదు, ద్రవిడ పార్టీల కేంద్రంగా ఉన్న తమిళనాడులో అన్నాడీఎంకే పూర్తిగా బలహీనపడింది. విజయకాంత్ పార్టీ ఆయన మరణం తర్వాత తుడిచి పెట్టుకొని పోయింది. కమల్ హాసన్ పార్టీ ఎన్నికల గోదాలో గల్లంతైంది. బీజేపీ క్రమంగా బలం పెంచుకుంటుంది. వచ్చే ఏడాది తమిళనాడు ఎన్నికలు జరగనున్నాయి. అన్నాడీఎంకే చీలిక వర్గం బీజేపీ కలిసి పోటీ చేసే యోచనలో ఉన్నది. విజయ్ దళపతి కొత్త పార్టీ తమిళగా వేట్రి గజగం ఏ మేరకు ప్రభావం చూపుతుందో తెలియదు.
సుదీర్ఘకాలంగా ద్రవిడ పార్టీల పాలన చూసిన తమిళ ఓటర్లు బీజేపీ వైపుకు మొగ్గు చూపవచ్చనే అంచనాలు కూడా ఇప్పటికే వెలువడతా ఉన్నాయి. వచ్చే ఎన్నికల నాటికి తమిళ స్థానికతను ఎజెండాగా చేసుకుంటేనే డిఎంకేకు ప్రయోజనం ఉంటుందని, లేని పక్షంలో ఓటమి తప్పదనే భావనలో స్టాలిన్ ప్రభుత్వం కూడా ఉంది. అందులో భాగంగానే త్రిభాషా సూత్రాన్ని వ్యతిరేకిస్తుంది. నూతన విద్యా విధానానికి పోటీగా ప్రత్యేక విధానాన్ని ప్రవేశపెట్టింది. నిజానికి తమిళనాడు ప్రవేశపెట్టిన నూతన విద్యా విధానంలో కొత్తదనం ఏమీ లేదు. జాతీయ విద్యా విధానానికి భిన్నమైంది కూడా కాదు. త్రిభాషా సూత్రంలో ప్రాంతీయ భాషతో పాటు ఆంగ్లం, హిందీలు ఉండాలనేది కేంద్రం నూతన విద్యా విధానంలో ప్రతిపాదించింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఇదే అమలవుతుంది. కాకపోతే బీజేపీ ప్రభుత్వం చెప్పింది కాబట్టి తమిళనాడు ప్రభుత్వం వ్యతిరేకిస్తుంది. ఇంతకు మించి స్టాలిన్ చేస్తున్న వాదనలో అస్సలు పసలేదు. దీనిపైన ఒక విషయం మీరు కూడా చెప్పండి, రాష్ట్రం సపరేటు, దేశం సపరేటా? దేశ ప్రయోజనాలు రాష్ట్రానికి అవసరం లేదా? అవసరం లేదా? అవసరం ఉందా? దేశం బాగుంటేనే కదబ్బా రాష్ట్రం. అట్లా కాకుండా ప్రతి రాష్ట్రం ప్రత్యేక దేశం అయిపోతుందా? కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తెలియజేయరు. మనం ఆలోచించాలి. ఎందుకంటే ఉత్తరం నుంచి దక్షిణం కూడా వస్తున్నాయి కదా, దక్షిణం నుంచి ఉత్తరంకు, ఉత్తరం నుంచి దక్షిణంకు, అంతటా ఇదే మాటలు మాట్లాడిస్తూ ఉన్నారు. ఎందుకు? ఎలక్షన్స్ మళ్ళీ వచ్చేస్తున్నాయి కదా, అంతే. అధికారం ముందు దేశ ప్రయోజనం అవసరం లేదు, అవసరం లేదు. అటువంటి నాయకులు మరి మనకు అవసరమా? ఆలోచించండి. జై హింద్, మేరా భారత్ మహాన్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలు తప్పకుండా తెలియజేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోరు.